ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే మీషోలో అయితే దండలు అయితే ఆర్డర్ పెట్టినా, ఎలా ఉందో ఓపెన్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. చాలా గట్టిగా వేసారు ఫ్రెండ్స్ సీలు, అసలు ఓపెన్ చేయలేకుంటున్నా, దాన్ని చూపిస్తున్నాను. దండలు అయితే వచ్చాయని మీకు చూపిస్తున్నా చూడండి ఒక్కొక్కటి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఇదైతే. ఇది రెండో దండ ఫ్రెండ్స్. ఇది మూడోది ఫ్రెండ్స్. ఇదైతే నాలుగోది ఫ్రెండ్స్. నాలుగో దండ ఫ్రెండ్స్. వన్ ఎయిటీ రూపీస్ అదైతే దండలు. ఇంకోటి ఏంటంటే శారీస్ మీద రస్సులు అయితే చాలా బాగుంటాయి. నచ్చితే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ వాళ్ళు. అయ్యో సారీ ఫ్రెండ్స్, మీకు దండ అయితే చూపిలే కదా ఎంత దాకా ఉంటుందో లెంత్ అని. నేనైతే వేసుకొని చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. వచ్చి ఇదే ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఉంటాం మరి, బాయ్.